వనపర్తి జిల్లా పెద్దమందడి మండలం పామిరెడ్డిపల్లి గ్రామంలో గత కొంతకాలంగా వివిధ సమస్యలు వెల్లువెత్తడంతో గ్రామంలోని యువకులు ఎలాంటి సమస్యలు జరగకుండా ముందస్తు జాగ్రత్తగా గ్రామ యువకుల ఉత్సాహంతో యువకుల సమక్షంలో చందాలుగా, అలాగే మరికొందరి నుంచి స్పాన్సర్గా చందాలు తీసుకొని 23 సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. సీసీ కెమెరాలు ప్రారంభించిన జిల్లా ఎస్పీ రావుల గిరిధర్. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ మాట్లాడుతూ, పామిరెడ్డిపల్లి గ్రామంలో 512 గృహాలు, 4000 జనాభా కలిగిన గ్రామంలో యువత ప్రోత్సాహంతో 23 సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం ఎంతో ప్రోత్సాహకరమని గ్రామ యువతను అభినందించారు. ఈ కార్యక్రమంలో DSP Venkateswararao, Kothakota CI Rambabu, Peddamandadi SI Shivakumar, గ్రామ యువకులు, మహిళలు, పెద్దలు పాల్గొన్నారు.
ఏదైనా చిన్న దొంగతనమైనా, గొడవ అయినా, ఇప్పుడు ఆమె మీ శారద అన్నట్టుగా ఈ రికార్డు, ఈ ఎవిడెన్స్ కోర్టులో పెడితే వేరే వాళ్ళు సాక్ష్యం చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రికార్డు ఎవరైతే ఆ సీసీటీవీ కెమెరా డివిఆర్ అని, ఎన్వీఆర్ అని ఆ డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బాలకి వెళ్ళి తీసే వాళ్ళ సంతకాలు ఉండి వాళ్ళు చెప్తే చాలు, నేనే తీసిన సార్ ఇది, నేనే ఇది ఫలానా ఊర్లో మా పామిరెడ్డిపల్లిలో నేనే ఆ ఎన్వీఆర్లోకి వెళ్ళి ఆ రికార్డు తీసి పెన్ డ్రైవ్లో వేశానని చెప్తే చాలు, ఆ శిక్ష పడటానికి ఈజీగా ఉంటుంది. ఇక దాన్ని మార్చలేం కదా. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఈ నెల రోజులు ఉంటుంది రికార్డు, నెల రోజులు. కొన్ని గ్రామాల్లో 3 నెలలు పెట్టుకున్నారు. నెల రోజులు సరిపోతుంది మనకు. నెల రోజులు అంటే గత నెల లాస్ట్ నెల 20వ తారీఖు ఏమైందో కూడా మనం చూడగలుగుతాం.